హలో అందరికీ, నేను రమ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు సండే బ్లాగ్ ఏమిటి అని అంటే మీరు చూ చూడబోయేది ten to eleven thirty around ఈ టైంలో. సో ప్రతి ఒక్క మదరు, ప్రతి ఒక్క ఇంట్లో ఉండే హోమ్ హౌస్ వైఫ్ ఎలా చేస్తారు, ఏం చేస్తారు, ఇలానే ఉంటుందేమో కదా అనే చిన్న ఐడియాతో అయితే ఈ చిన్న వీడియో చేసేసాను అనమాట. ఫస్ట్ ఈ వీడియో ఏంటి అంటే టిఫిన్స్ అయిపోయిన వెంటనే మనం సండే లంచ్ ఎలా ప్రిపేర్ చేస్తాము, ప్రిపరేషన్కి కావాల్సినవి ఎలాగ అరేంజ్ చేసుకుంటాం పిల్లలతో అనేది అనమాట ఈ చిన్న వీడియో. సో ఫస్ట్ అయితే నేను పాలవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ చేసిన చట్నీ అయితే కొంచెం మిగిలిపోయింది, అది కూడా చక్కగా ఒక చిన్న గిన్నెలోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఇంకో పిల్లల కోసం అయితే ఇంకా టైం వేస్ట్ అనమాట, ఒక వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా టకటకమని ఇలాగ ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. అందులో కొంచెం రా సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఈరోజు ప్రాన్స్ కర్రీ ప్రాన్స్ తెచ్చేసారు మా హస్బెండ్, ఇంకా చికెన్ కూడా తెచ్చారు. ఇంకా నైట్ రైస్ అయితే కొంచెం మిగిలిపోయింది. సో ఈ రైస్ని అయితే నేను వేస్ట్ చేయకుండా వాటర్ వేసి ఉంచుతున్నాను అనమాట. అంటే మధ్యాహ్నం ఒకవేళ బాగుంటే తిందాము, లేదంటే కింద మాకు ఆవులు ఉంటాయి, సో వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. అంటే వేస్ట్ చేయకూడదు కదా అనేసి. సో ఇప్పుడైతే చికెన్ కర్రీ చేయాలి, నేను ఇంకా ప్రాన్స్ కర్రీ చేయాలి. సో ఇప్పుడైతే ప్రాన్స్ మా హస్బెండ్ చాలా ఎక్కువనే తెచ్చేసారు, కిలో తెచ్చారనమాట. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మా పిల్లలు తినరు, అందుకనైతే కొంచెం ఒక హాఫ్ పైనే తీసేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇలా ప్లాస్టిక్ బాక్స్లో డీప్ ఫ్రాస్ట్లో కొంచెం ఫ్రిడ్జ్ హైలో పెట్టుకుంటే మనకి ఒక ఫైవ్ డేస్ అయినా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ కొంచెం రైలే చేస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీ కర్రీ కాదు ఫ్రై కాదు, మధ్యలో కొంచెం డ్రైగా చేద్దాం అనేసి అయితే దానికోసం కూడా అంతా రెడీ చేసేసుకుంటాను అనమాట. ఈలోపు మా పిల్లలు చేసే చిన్న చిన్న అల్లర్లు, అంటే పిల్లలు అమ్మ కావాలంటారు కదా, సో అలాంటివన్నీ మేనేజ్ చేసుకుంటూ అలాంటివన్నీ మేనేజ్ చేసుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నాకు ఈ వీడియో చేస్తున్నాను సేపు కూడా చేయగలనా లేదా అనుకుంటూనే చేశాను, కానీ చివరికైతే సక్సెస్ఫుల్గా చేయగలిగాను. సో ఇప్పుడు నేను ఇస్తున్న వాయిస్ ఓవర్ కూడా మా ఈవినింగ్ ఇస్తున్నాను, ఈవినింగ్ అప్లోడ్ చేద్దాం కానీ అయితే ఈరోజు ఈవినింగ్ కల్లా మీకు ఈ వీడియో వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే ప్రాన్స్ కర్రీకి కొంచెం ప్రాన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి బాయిల్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా బాయిల్ చేయటం వల్ల మనకి ప్రాన్ అనేది కొంచెం గట్టి పడుతుంది, మనకి కర్రీలో వేయగానే విరిగిపోకుండా ఉంటుంది అనమాట. దానికోసం అయితే చిన్న ఉడుకు ఉడికించుకుంటే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేసుకుంటాము, అసలు వంట అంటే ఇంత పని ఉంటుందా అంటే చాలామంది చాలా ఈజీగా చెప్పేస్తారు కదా, ప్రాన్స్ కర్రీ చేసి చికెన్ కర్రీ చేసి ఇంతే కదా అని చెప్తారు. కానీ దాని వెనకాల ఎంత ఉంటుందో చాలామందికి తెలియదు అనుకుని చిన్న వీడియో అనమాట. సో ఇప్పుడైతే గుడ్లు ఒకవైపు బాయిల్ అవుతున్నాయి, ఇంకొక పక్కన ప్రాన్స్ కూడా పెట్టేశాను కదా. సో ఇప్పుడైతే ఆ కొత్తిమీర కూడా చాలా ఎక్కువగా ఉండిపోయింది, అది కూడా చక్కగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దానికన్నా ముందు చికెన్లో కూడా కొంచెం సాల్ట్, కారంలో ఆల్రెడీ పసుపు ఉంటుంది కాబట్టి నేను పసుపు యాడ్ చేయట్లేదు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా ఇప్పుడే మిక్సీ పట్టాను, కాకపోతే అది కొంచెం వీడియో తీయడానికి అవ్వలేదు. దాన్ని కూడా చక్కగా కలిపేసి పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం ఇలా కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కర్రీ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ మధ్య నుంచి నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. స్టార్టింగ్లో అయితే నార్మల్గానే వేసేసేదాన్ని. సో ఇప్పుడైతే కొత్తిమీరని చక్కగా కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుందాం. అంటే పనిలో పని అనమాట, మళ్ళీ పక్కన పెట్టేయకుండా ఇది కూడా ఇలా పక్కన కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఈలోపు ఇంకా మా బుడ్డిది అమ్మ అనుకుంటూ వచ్చింది. తెలిసిందే కదా, అమ్మ చుట్టూ తిరుగుతారు పిల్లలు, అలానే ఉంది. సో ఇప్పుడైతే ఇంకా మా పిల్లలకి కొత్తిమీర పక్కన పెట్టేసి ఇంక తినడానికి ఏదో ఒకటి ఇద్దాము కదా అనేసి అయితే ఇలా వాటర్ మిలన్ కట్ చేసేసాను అనమాట. నిజంగా అండి, వాటర్ మిలన్ చూసేసరికి మా పిల్లలిద్దరికీ కూడా ఎంత ఉత్సాహం వస్తుందంటే అస్సలు చెప్పలేను. ఇంకా పిల్లలిద్దరికి కూడా చక్కగా అయితే వాటర్ మిలన్ కట్ చేసేసాను. అంటే ఈ చిన్న వంట పనిలోనే అసలు ఎన్నిసార్లు నేను వంట ఆపాల్సి వచ్చింది చూసారు కదా మీరు కూడా. చాలామంది మదర్స్ ఇలాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో నా వీడియోస్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మీకు నచ్చితేనే ఒక లైక్ చేసేసేయండి, అలానే మన ఛానల్ subscribe కూడా చేసేసుకోండి. సో ఇప్పుడైతే పిల్లలకి వాటర్ మిలన్ కట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఈ మధ్యన వాటర్ మిలన్ కూడా కొంచెం అంటే ఒరిజినల్ కాకుండా కలర్ వేసేసి ఇస్తున్నారంట. మొన్న రాజమండ్రిలో మా ఊర్లో అలానే జరిగింది. ఒక చోట అమ్ముతున్న వాటర్ మిలన్స్ అన్నీ తీసుకెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు వ్యాన్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోయారు. ఎందుకు అంటే అవి వాటిని కలర్ కోసం ఇంజెక్షన్స్ చేసేస్తున్నారంట. కొంచెం చూసుకుని కొనుక్కోండి. అది కూడా మనం ఎలా తెలుసుకోవాలి అంటే చాలాసార్లు మొబైల్స్లో చూపిస్తున్నారు కదా, టిష్యూ పేపర్తో కట్ చేసేసిన తర్వాత మనం టిష్యూ పేపర్ని దాని మీద పెట్టి చూస్తే కలర్ఫుల్గా అనిపిస్తుంది, లేదు అంటే మంచిది అని తెలిసిపోద్ది అనమాట మాకు. నేను ఈరోజు అలానే చేశాను, మా హస్బెండ్ నేను కలిసి. సో ఇప్పుడైతే మా పాపకి ఇచ్చాను కదా అని మా వాడు కూడా బాగా ఏడుస్తుంటే ఇద్దరికి ఇచ్చేసాను అనమాట. ఇంకా మళ్ళీ నా పని రొటీన్, ఇల్లంతా మార్నింగే సర్దాను, కానీ మొత్తం చెల్లా చెదర చేసేసారు. ఎందుకంటే హాలిడేస్ అందులోని సండే ఇంట్లోనే ఉన్నారు కాబట్టి.
చిన్నప్పుడు పెన్సిల్. అమ్మ అమ్మ అమ్మ.
ఇంకా ఈ లాస్ట్ పీస్ అయితే నాకు అనమాట, అంటే వంట చేయడానికి కొంచెం ఎనర్జీ కోసం. సో ఇప్పుడైతే కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇలా కట్ చేసి పెడితేనే కొంచెం ఎక్కువ రోజులు బాగుంటుందని అలా కట్ చేసేసా. కొంచెమేమో ఇప్పుడు కర్రీస్లో వేయడానికి అనమాట. సో అదన్నమాట, ఒకటి కాదు వంద పనులు అన్నట్టుగా ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉన్నాయి కదా.
పెట్టరు.
అలానే అట్ the same time మనం వేసిన చెత్త కూడా అంతా ఒక కవర్లో పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా తీసేసి ఒక గిన్నెలో పెట్టుకొని ఇది కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఒక టెన్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. మర్చిపోయినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం సాల్ట్ పసుపు వేసి మిక్సీ వేసుకుంటే మనకి ఒక వన్ మంత్ అయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అంట. నేనైతే మర్చిపోయాను, సో మీరైతే అలా అది చేసేసేయండి, చాలా నిల్ మంచిదంట. ఇంకా ఇప్పుడైతే ప్రాన్స్ కర్రీకి రెడీ చేసేస్తున్నాను. ఒక టూ ఆనియన్స్ తీసుకుని వన్ టమాటో, నాలుగు పచ్చిమిరపకాయలు తీసేసుకుని చక్కగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను. ఇందులోనే కొంచెం చెక్క, లవంగం, యాలకు అన్నీ వేసేస్తాను అనమాట. అదే మన ఇంట్లో ఇంకొకరు ఉంటే కనుక మనకి ఇవన్నీ కట్ చేసి ఇచ్చేస్తారు, మనకి వంట అంత పెద్ద పనిగా అనిపించదు. సో ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి, సింగిల్ ఉమెన్ కాబట్టి మీరు కూడా నాకులాగా చేసుకుంటారు కాబట్టి సో ఇలా అయితే చేయడం జరిగింది.
అందరూ అంటూ ఉంటారు కదా ప్రాన్స్ కర్రీ చెయ్యి చాలా ఈజీ, మాటల్లో చెప్పడం చాలా ఈజీ కానీ చేయడం కొంచెం కష్టమే కదా, అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందులోనూ అంతా చేసిన తర్వాత మంచిగా కమెంట్స్ వస్తే ఇంకా బాగుంటుంది. నేను చేస్తున్న సేపు కూడా బాగా రావాలి బాగా రావాలి అని దేవుని తలుచుకుంటూ చేస్తుంటాను. స్టార్టింగ్ అయితే అలా అనుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా మా పిల్లల్ని ఎత్తుకుని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈవినింగ్ అయితే పడుకుని లేచారు, ఇప్పుడు కూడా నన్ను వదలట్లేదు అనమాట. సర్లే టైం అయిపోతుంది, ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తే బాగుంటుంది, మంచి వ్యూస్ వస్తాయి అనేసి అయితే అప్లోడ్ చేస్తామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా అలా రైస్ కూడా కడిగి పెట్టేద్దాం కదా అని రైస్ కూడా కట్టి పెట్టేస్తున్నాను. బా ఎగ్స్ బాయిల్ అయిపోయి ప్రాన్స్ కూడా ఉడికిపోయాయి. నాకైతే మా పెద్దమ్మ చెప్పింది ఏమిటంటే ఇలాగా కొంచెం బియ్యంని ఇలా బాగా కడుక్కుంటే కడుగు అనేది మొత్తం పోతుందంట, కొంచెం మంచిగా స్మెల్ రాకుండా ఉంటుందంట. అందుకనేసి అయితే నేను ఎప్పుడు కూడా ఇలానే వాష్ చేసుకుంటాను త్రీ ఫోర్ టైమ్స్. ఆ తర్వాత మనం యూజ్ చేసే మంచి వాటర్తో నానబెట్టేసుకుంటే హాఫ్ అన్ అవర్ ముందు మనం రైస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే రెండు పొయ్యిలు వెలిగించేసాను, టూ స్టవ్స్ కూడా. సో ఇప్పుడైతే ఒక పక్కన ప్రాన్స్ కర్రీ, ఒక పక్కన చికెన్ కర్రీ చేసేద్దామని ఎప్పుడు ఇలానే స్టార్ట్ చేస్తూ ఉంటాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అనేసి అయితే. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కరివేపాకు ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకొని కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన పోయేలాగా. ఇప్పుడు ఇందులో నేను కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను, రా సాల్ట్. ఇదైతే కొంచెం తొందరగా మగ్గిపోద్ది అనమాట. మ్యాక్సిమం కర్రీస్లోకి నేను రా సాల్ట్ యూజ్ చేస్తాను, అదే కొంచెం మంచిది కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసుకుని ఇది కూడా ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై అయిపోతే బాగుంటుంది. ఇదంతా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వీడియోని మాత్రమే, అంటే వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో మా ఇంట్లో ఇలా ఉంటుంది అనేసి వంట చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది అని మీకు చూపించడం కోసం మాత్రమే. సో ఇప్పుడైతే మళ్ళీ వచ్చారు నా దగ్గరికి మా పిల్లలు, అందుకని మళ్ళీ ఏదో ఒక బిస్కెట్ లాంటి వేఫర్ లాంటిది ఉంటే అది కూడా ఇచ్చాను అనమాట. అంటే ఇది కూడా పనే కదా, మధ్యలో వంట డిస్టర్బ్ చేయడమే కదా ఇది కూడా. అంటే ఇన్ని రకాలు ఉంటాయి అనమాట వంట చేస్తున్నప్పుడు పిల్లలు ఉంటే ఇలా ఇన్నిసార్లు మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ డిస్టర్బ్ చేసుకోవాలి, అందులోనూ మళ్ళీ వంట బాగా చేయాలి. ఇందులో ఏది మిస్ అయినా మనకే వస్తుంది బ్యాండ్ లాస్ట్కి. సో ఇప్పుడైతే ఇందులో మనం బాయిల్ చేసుకున్న ప్రాన్స్ కూడా మొత్తం వేసేసుకుందాము. బాగా కలిపేసుకొని ప్రాన్స్కి కొంచెం ఈ గ్రేవ్ అనేది పట్టేలాగా ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకుంటే మనకి కారంలో ఉండే పచ్చివాసన కూడా పోయేలాగా మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కారం వేసిన వెంటనే వాటర్ వేయకండి, అది ఏ కర్రీ అయినా సరే పచ్చివాసన వస్తుంది, కారం వాసన వస్తుంది లాస్ట్కి. సో అందుకని కారం వేసిన వెంటనే ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వేసుకోండి వాటర్. సో ఇప్పుడైతే ఆ పక్కన స్టవ్ వెలిగించేసాం కదా, సో దానికైతే చికెన్ కర్రీకి గబగబా టూ ఆనియన్స్ కట్ చేసేసుకుందాము. ఆనియన్ చికెన్ కర్రీ కూడా చాలా ఈజీగానే చేసేస్తున్నాను ఈరోజు. చాలామంది చాలా ప్రాసెస్ చేస్తారు కదా, నేనైతే చాలా ఈజీగానే చేసేస్తాను. చికెన్ ఏదంటే అదేంటో తెలీదు, ఈ నాన్ వెజ్ ఐటెం ఏదైనా సరే మనం ఏం చేసినా ఏం చేయకపోయినా దానిలో టేస్ట్ అనేది ఉంటుంది కదా. సో దాన్ని బట్టి అయితే చాలా బాగా వచ్చేస్తాయి కర్రీస్.
ఇదేంటి ప్రతిసారి రొటీన్గా ఇలానే చేస్తుంది అనుకోకండి, వీలుని బట్టి టైంని బట్టి చేస్తానన్నమాట. ఈరోజు కొంచెం టూ వెరైటీస్ కాబట్టి ఫస్ట్ ఫస్ట్గా అయిపోవాలి అని అంటే ఇది బ్యాచిలర్ స్టైల్, ఏదైనా స్టైల్ అనుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే మనకి ముఖ్యం కదా. లాస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ పక్కన అయితే ప్రాన్స్ కర్రీలో కారం వేసాం కదా, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకుంటే మనకి ప్రాన్స్ కర్రీ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఈ లోపు పక్కన ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్, రా సాల్ట్ చెప్పాను కదా, అది వేసేసుకుంటే ఆనియన్స్ అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి. మా బుడ్డదైతే మళ్ళీ వచ్చింది నా దగ్గరికి, చూసారు కదా, అలానే ఉంటుంది. పిల్లలు ఉండే తల్లులందరికీ ఇలానే ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చికెన్ సాల్ట్ కారం యాడ్ చేసుకున్నాం కదా, సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఆనియన్స్లో వేసాను, మళ్ళీ చికెన్లో వేసాను. చూసుకుని వేసుకోకపోతే మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతే మనం చేసేది ఏమీ ఉండదు. అప్పుడు అందులో కొంచెం ఏదైనా వెజిటేబుల్ కలుపుకోవచ్చు, పొటాటో కానీ ముల్లంగి కానీ. చికెన్ ముల్లంగి కర్రీ కూడా చాలా బాగుంటుందండి, అది కూడా ఒకసారి నేను వీడియో చేసి పెట్టేస్తాను. ఈలోపు అయితే మనకి ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. ఆ ఎగ్స్లో కొంచెం హాట్ వాటర్ ఉంటాయి కదా, అవి వంపేసి కొంచెం చల్లటి వాటర్ వేసి పక్కన పెట్టేశాను. చల్లటి వాటర్కి ఎగ్ అనేది బిగిసిపోయి మనకి తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రతి సండే కూడా మా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యలో టైం ఉంటుంది కదా, టెన్ లెవెన్ అరౌండ్ ఆ టైంలో నేనైతే ఇలాగ బాయిల్డ్ ఎగ్స్ ఇస్తానమాట. ఎర్లీ మార్నింగ్ పాలు, టిఫిన్, ఆ తర్వాత టెన్ లెవెన్ ఆ టైంకి సండే కాబట్టి కన్ఫామ్గా ఎగ్ ఉంటుంది. నార్మల్ డేస్లో కూడా కొంచెం తింటారు, సండే అయితే కన్ఫామ్గా పెడతాను. ఈ లోపు పక్కన చెత్త అంతా కూడా క్లీన్ చేసుకుంటే మనకి పని కొంచెం ఈజీ అయిపోద్ది అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కూడా నీట్గా చేసేసుకుంటున్నాను. వంట అవుతున్నప్పుడు ఇవన్నీ చేసుకుంటే మనకి అసలు వంట చేసినట్టు కూడా ఉంటుంది అనమాట. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా అంత వంట చేసావు, ఎన్న ఎంత నీట్గా పెట్టుకున్నావు అమ్మా అనేది మంచి కాంప్లిమెంట్ అయితే వస్తుంది మనకి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ వాటర్ మిలన్ ఉంది కదా, అది నిన్నటిదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. పిల్లలు తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెట్టాను అనమాట. అంటే కూల్ తింటే మళ్ళీ వెంటనే జలుబు అనేది చాలా ఇమీడియట్గా వచ్చేస్తుంది. సో అందుకని హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టయితే పిల్లలకి కట్ చేసి ఇచ్చేసా. ఇప్పుడైతే చికెన్లో కూడా పచ్చివాసన అది పోయింది కదా, బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి చికెన్ కూడా గ్రేవ్లో ఇప్పుడు వాటర్ వేసి మళ్ళీ ఉడికించుకోండి. ఇది కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఉడికిపోతుంది. ఎందుకంటే చికెన్ ముందే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, సాల్ట్ కారం వేసేసి, అందుకని అనమాట. ఈలోపు ఖాళీగా ఉండకుండా వంట అవుతున్నప్పుడే ఇల్లంతా చాలా చిందరవందర చేసేసారు మా పిల్లలు. అంటే చెత్త అవుతూ ఉంటుంది కదా ఇంట్లో అంతా, సో అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా వంట అవుతున్నప్పుడు ఇవన్నీ చేసుకుంటే కూడా మనకి పని అయినట్టు అనిపించదు, కానీ తర్వాత చూస్తే ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. వంట చేస్తున్నప్పుడు కూడా ఇవన్నీ సర్దేసుకుంటాను అనమాట. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఆల్రెడీ సర్ది పెట్టాను మొత్తం, మళ్ళీ ఎలా చేసేసారు చూసావా, అలానే ఉంటుంది. ప్రతి మదర్ ఇలానే చేస్తూ ఉంటారు కదా, చేస్తూ ఉంటాం కానీ చేసినట్టు ఉండదు. ఎవరైనా వస్తే అప్పటికప్పుడు మళ్ళీ సర్దాల్సి వస్తుంది.
ఇంకా తుడవడం అయిపోగానే మళ్ళీ కర్రీ చూడడానికి వచ్చానమాట. మళ్ళీ మాడిపోతుందేమో అని ఇలా లాస్ట్లో కర్రీ అంతా అవుతున్నప్పుడు హైలో పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మా ఇల్లు చిటికెలో ఒక పక్కన వంట అయిపోయింది, ఒక పక్కన మొత్తం ఇల్లు కూడా చక్కగా నీట్గా అయిపోయింది. చూసారు కదా, ఈ టైంలో మన ఇంటికి ఎవరైనా వచ్చినా చక్కగా మన ఇల్లు మొత్తం చూపించవచ్చు. సో అదన్నమాట. ఇప్పుడైతే కొత్తిమీర కూడా చల్లేసుకుందాం. ఇంకా ఆ పక్కనైతే ఇప్పటివరకు వంట చేసిన సంగతి బాగానే ఉంది, మళ్ళీ గిన్నెలు తోమడానికి మళ్ళీ మనకి మనుషులు ఎవరు రారు కదా, మనమే క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, షింక్ నిండా గిన్నెలు అయిపోయి ఆ పనిలో పని అన్నట్టుగా ఆ పక్కన వంట అవుతున్నప్పుడు ఇలానే చక్కగా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. సో నాకులాగే మీరు కూడా చాలామంది ఇలానే చేస్తూ ఉంటారు కదా, పని అదే మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. అంటే పిల్లలతో ఉన్నాం కదా, ఇదేంటబ్బా ప్రతిసారి వంటలు గిన్నెలు ఇదే చూపిస్తుంది అనుకుంటున్నారా? పిల్లల్ని చదివించుకుని కూడా చదివించుకుంటాను, అది కూడా ఒక టైం ఉంటుంది అనమాట. సండే రోజు ఈవినింగ్ అంటే మార్నింగ్ టీవీ చూస్తారు, తినడం అది ఇది ఉంటుంది, పడుకుని లేచిన తర్వాత ఫ్రెష్గా అప్పుడైతే బాగా చదివిపిస్తాను అనమాట. అది కూడా ఎంతోసేపు కాదు, వన్ అవర్ బాగా ఇంట్రెస్ట్గా పెట్టగలరు. ఇంకో హాఫ్ అన్ అవర్ నా బలవంతం మీద చదివించేస్తా. అందులోనూ ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, అక్కడికి ఇక్కడికి వెళ్ళటము, డాడీ వచ్చి చెల్లి వచ్చింది యూఎస్ నుంచి, అది చూసి ఇది చూసి మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు ఊరెళ్ళి ఇవన్నీ చేసుకుని వచ్చేసరికి మా వాడికి ఉన్నాయి కాస్త ఎగిరిపోయి నాకైతే టెన్షన్ పట్టుకుంది. ఇప్పుడేమో యూకేజీకి వెళ్తాడు. సో ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేద్దాము అని అంటే ఆల్రెడీ అన్నీ వచ్చి ఉండాలి, మంచిగా ఏబీసీడీ కానీ సమ్ అన్నీ వచ్చి ఉండాలి కాబట్టి self introduction, my name is Prajwal అలా అన్నీ వచ్చి ఉండాలి కాబట్టి నాకు కొంచెం భయం పట్టుకుంది అనమాట. అందుకని మళ్ళీ నా ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశాను ఈ ఊర్లలో తిరగటం వల్ల. పిల్లలైతే మళ్ళీ వచ్చారు నా దగ్గరికి, అందుకనేసి అయితే ఇంక సరే టైం లెవెన్ థర్టీ అయింది కదా అని బాయిల్డ్ ఎగ్ ఇచ్చాను అనమాట. సో అది తింటూ ఉంటారు, వానికి అలాగైతే లంచ్ పెట్టేస్తా. సో ఇప్పుడైతే పక్కన ప్రాన్స్ కర్రీ అయిపోయింది కదా, చికెన్ కూడా ఆల్మోస్ట్ డన్ అనమాట. ఇప్పుడు ఇలా దగ్గరగా వచ్చినప్పుడు మనం ఇంకా హైలో పెట్టేసుకుని ఆయిల్ ఫామ్ అయ్యేలా ఉంచుకుంటే సరిపోతుంది. సో అదనమాట ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసేసేయండి. Thank you for watching.